కర్నూలు జిల్లా చిన్నటేకూరు ఘటన తీవ్ర ఆవేదన కలిచిందన్నారు నంద్యాల ఎంపీ శబరి బైకర్ ఆపోజిట్ డైరెక్షన్లో రావడం వల్లే ప్రమాదం జరిగిందన్నారు అయితే ఒకరి నిర్లక్ష్యం వల్ల ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని ప్రయాణం చేయొద్దని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నిర్లక్ష్యం వహిస్తున్నారన్న ఆవేదన వ్యక్తం చేశారు మృతుల్లో ఇప్పటి వరకు పంతొమ్మిది మందిని గుర్తించామని తెలిపిన ఎంపీ శబరి మరికొంతమందిని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారని వెల్లడించారు మూడున్నరకు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన ఎందుకంటే నలభై మంది దాకా ఆ ప్రయాణం చేస్తున్నారు దీపావళి సెలవులు అయిపోయింది హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్లడం జరిగింది వాళ్ళకి దాంట్లో అందరూ ఫ్యామిలీస్ ఉన్నారు పంతొమ్మిది మంది మాత్రం ఐడెంటిఫై చేయగలిగాము వాళ్ళకు ట్రీట్మెంట్ ఇంకా గుర్తుపట్టలేని పరిస్థితి ఇప్పుడు వరకు అక్కడే ఉండి వచ్చాను ఇంకా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో రావడము అనేది అయితే జరిగిందని నేను అనుకుంటున్నాను ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అందరికీ ఒకటే ఆ సమయంలో ఆ బైక్ నడపడాను తర్వాత హైవే పైన ఆపోజిట్ డైరెక్షన్ ఎన్ని ప్రతిసారి ఊర్లకు వెళ్ళి నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళొద్దండి అన్నా కూడా వినకుండా వెళ్ళడం జరుగుతుంది ఒక ఒకరి నిర్లక్ష్యం వల్ల అంతమంది ప్రాణాలు కోరుకోవడం చాలా బాధాకరమైన విషయం ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఫైనాన్షియల్ అసిస్టెంట్స్ రెండు లక్షల పాటు తర్వాత వీళ్ళకు ఇంజూరీ ఇంజూర్ అయిన వాళ్ళకు కూడా యాభై వేలు ఇస్తామని ప్రకటించారు అట్లాగే సీఎం గారు కూడా ప్రకటించారు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం గారు అయితేనేమి దగ్గరుండి ఇన్సిడెంట్ జరిగినప్పుడు నుండి దగ్గరుండి మమ్మల్ని ఇక్కడికి వెళ్ళండి ఏంటి అని అప్డేట్స్ అప్పుడు కూడా ఫోన్ చేసి ప్రతి క్షణం ఫోన్ చేసి అధికారులకు కానీ ఖచ్చితంగా ఫైనాన్షియల్ అసిస్టెంట్ అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం